విధంగా వెయ్యాలని మీ అందరికీ తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి అందరికీ ధన్యవాదాలు. పవిత్రంగా చూస్తాం. మన జెండాకి రెండు రంగులు ఉన్నాయి, ఆకుపచ్చ, కాషాయం. కాషాయం అంటే ఒక త్యాగానికి, సమర్పణకి, మన యొక్క ధర్మానికి చిహ్నంగా మనం భావిస్తాం. ఆ విధంగా మన దేశం హైందవ దేశంగా మనం భావిస్తాం. హైందవ దేశం అంటే అది మతానికి సంబంధించిన అంశం కాకుండా ఒక ధర్మానికి సంబంధించిన అంశంగా భావిస్తాం. అయితే ప్రపంచం అంతా కూడా కాషాయాన్ని, హైందవాన్ని అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే భారతీయులుగా మనం కూడా దాన్ని అర్థం చేసుకోవటంలో ఇంకా పొరపాటు పడుతున్నాం. మనకుండే దేవీ దేవతలకు సంబంధించిన దానికి సంబంధించిన వ్యవహారం, దాని యొక్క ఆచారం ఎందుకు మనం దేవీ దేవతలుగా చూస్తామనే విషయాన్ని కూడా ప్రజలు ఇంకా తెలుసుకోవట్లేదు. ఇవాళ పెద్ద ఎత్తున దానిపైన ప్రచారం కూడా చేయాలి. మన యొక్క ఆచార వ్యవహారాలు, దానికి ఉండే అర్థం కూడా తెలియజేయాలి. ఆ విధమైన గొప్ప లక్ష్యంతో మన పార్టీ ప్రారంభమైంది. అలాగే ఆకుపచ్చ సస్యశ్యామలానికి అన్ని చోట్ల కనుకనే మనం ఆకుపచ్చ అలాగే మన యొక్క కాషాయాన్ని మనం స్వీకరించడం జరిగింది. ఆ విధంగా మన జెండాలో అర్థం, అంతరార్థం మనందరం తెలుసుకోవాలి. అలాగే జెండాలో మనం పెట్టిన మన కమల పువ్వు యొక్క అర్థం కూడా మనందరం తెలుసుకోవాలి. కమలం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? బురద నుంచి వస్తుంది. రాజకీయాలు అనేది బురద లాంటి ఒక ప్రాంతం. మన కమలానికి ఉన్న ఐదు రేకులు, కిందన్న మూడు రేకులు, అలాగే కాడ, ఇవన్నీ కూడా మనకి ఆలోచన చేసి పెట్టింది. ఏదైతే కాడ ఉందో అది కార్యకర్త. మనందరం కూడా కాడ లాంటి వాళ్ళం. ఆ విధంగా బురదలోంచి బయటకు వస్తే మనం కాడ లాంటి వాళ్ళం. ఆ విధంగా మూడు రేఖలు ఏవైతే మన యొక్క ఆలోచన సంబంధించిన సంరక్షణ, కలిసి ఆలోచన చేయటం, ఆ విధంగానే ఎప్పుడైతే అవకాశం ఉందో అప్పుడు పోరాటం కూడా చేయటం. ఈ విధంగా మన మూడు రేఖలు, ఆ యొక్క కమలం కింద ఉన్న మూడు రేఖలు, పైన ఐదు రేఖలు కూడా పంచనిస్తులు. మనకు సంబంధించిన పార్టీ యొక్క సిద్ధాంతం ఏదైతే ఉందో సిద్ధాంతానికి ప్రతీక. వాళ్ళు చాలా మంది ప్రశ్నిస్తారు భారతీయ జనతా పార్టీ దేనికంటే, మనం కేవలం మన కమలాన్ని, మన యొక్క జెండాని చెప్తే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అర్థమవుతుంది. ఆ విధంగా మనకుండే ఐదు రేఖలు, దాంట్లో అతి ముఖ్యమైనది ప్రజాస్వామ్యం. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లడానికి కారణం మనం. ఈ దేశంలో మరొక స్వతంత్ర పోరాటం, ప్రజాస్వామ్య సంరక్షణ కోసం మనం ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దేశం పైన అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీ విధించారో దానిపైన పోరాటం చేసి ప్రజాస్వామ్య స్థాపన చేశాం. కనుకనే ప్రజాస్వామ్య it is a mission. So ఆ విధంగా మనకి పదవి అనేది ఏదైతే ఉందో పదవి అని భావించి మన బాధ్యత అని భావిస్తాం. ఆ విధంగా ఈ యొక్క బాధ్యతలు ఉన్నాం, నేను గొప్పవాడిని అని భావించకుండా సమాజ సేవ కోసం ఏ విధంగా మనం పనిచేయాలనే ఆలోచనతో రావటం జరిగింది. అలాగే మనకి ఇంకొక మూడో నాలుగో ఆలోచన ఏదైతే ఉందో అది గాంధేయవాద సోషలిజం. మనందరికీ తెలుసు ఏ విధంగా మహాత్మా గాంధీ గారి దేశ సంరక్షణ కోసం ఆలోచన చేసి డీసెంట్రలైజ్డ్ ఎకానమీ ఏదైతే ఆలోచన చేశాడో, గ్రామ ద్వారా గ్రామ స్వరాజ్యం ద్వారా రామరాజ్యం రావాలని చెప్పి ఆ యొక్క ఆలోచన మనం ముందుకు తీసుకెళ్లే విధంగా గ్రామాలే ఈ దేశానికి పట్టుకొమ్మలు, పంచాయతీ వ్యవస్థ, అలాగే రైతే దేశానికి ఆలంబనాన్ని ఆలోచన చేసుకుంటూ ముందుకెళ్తూ ఆ విధంగా దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్లే ఆలోచనతో మనం ముందుకెళ్తున్నాం. అలాగే అతి ముఖ్యమైన అంశం మనందరం కూడా ప్రతిరోజు మాట్లాడుకునే అంశం ఏదైతే ఉందో, మన యొక్క సంస్కృతి సంబంధించిన వైభవం ఏదైతే ఉందో దాన్ని సంబంధించిన ఆలోచన జాతీయత అనేది మనకు ఐదో లక్ష్యం. జాతి జాతీయత అనేది ఏదైతే ఉందో దానిపైనే మన పార్టీ నడుస్తుంది. ఈ భూమి తల్లిగా భావిస్తూ ఈ పుడమి నా తల్లి నీనామే పుత్రుడు అనే భావన ఏదైతే ఉందో ఈ యొక్క భూమితో మనకి మాతా పుత్ర సంబంధం కనుక ఆ విధంగా ఈ యొక్క తల్లిని మనం ఆరాధించే పద్ధతి, ఈ దేశంలో అన్నింటినీ చూసే పద్ధతి ఏదైతే ఉందో అది మన యొక్క జాతీయతకి ఒక ఆలంబన. కనుక మన యొక్క జాతీయత ఆలోచన ఏదైతే ఉందో మొత్తం దేశం సంబంధించిన ఆలో కార్యకర్తలు పనిచేస్తే దేశ సౌభాగ్యం ముందుకెళ్తుంది. ఏ దేశంలో అయితే గతం పట్ల గౌరవం ప్రజలు ఉంటారో ఆ దేశం ప్రగతి పదాన వెళ్తుందని స్వామి వివేకానంద చెప్పాడు. కనుక మనందరికీ కూడా మన గతం ఏదైతుందో వైభవోపేతమైన మన గతాన్ని మనం తప్పనిసరిగా గుర్తుంచుకొని వర్తమానంలో ఉండే అనేక సమస్యల పట్ల స్పందించే విధంగా మనం ఉండాలి. ఆ విధంగా మనకి ఆవేదన, సంవేదన ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే ఏదైతే భవిష్యత్తు ఉందో భారతదేశం ఉజ్వలమైన దిశగా వెళ్ళాలి. ప్రపంచానికి భారతదేశం విశ్వ